ఆబ్కారీ శాఖ అధికారులు సిబ్బంది అంటేనే అవినీతికి కేరఫ్ అన్నట్టు చూస్తుంటారు చాలా మంది. కానీ అందరు అట్లుండరుల్లో, అందులో కూడా నీతి నిజాయితీలకు మారు పేరసొంటి అధికారులు కూడా ఉంటారు. ఇక చూడరాదుర్రి, తన పేరు చెప్పి పైసలు వసూలు చేస్తున్న ఒక అటెండర్ను ఎట్లా చెప్పు దెబ్బలు కొట్టి బుద్ధి చెప్పిందో గీ ఆబ్కారీ శాఖ సిఐ మేడం గారు.
దాంట్లో ఎందుకు రాసినావు? దాంట్లో పేపర్ నా ఎట్లా తీసుకున్నావు?
కనిపించే మూడు సింహాలు నీతికి న్యాయానికి ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని ఆ నాలుగో సింహమేరా పోలీస్ అన్నంత పవర్ఫుల్ ఆఫీసరే ఉన్నట్టున్నది కదా ఈ అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం ఆబ్కారీ శాఖ సిఐ హసీనాబాను మేడం కూడా. మేడం పేరు చెప్పి అక్రమ మద్యం దందా చేసేటోళ్ళ తానా లంచాలు పుచ్చుకుంటుండట. ఈ ముచ్చట మేడం చెవుల వడంగనే శివంగి లెక్క ఇరుసుకపడ్డది గిట్లా.
దాంట్లో ఎందుకు రాసినావు? దాంట్లో పేపర్ నా ఎట్లా తీసుకున్నావు?
నా పేరు చెప్పి పైసలు వసూలు చేస్తావా అని పట్ట పట్ట చెప్పు దెబ్బలు కొట్టింది. అటెండర్ ఏమన్నా తక్కువనా? ఎవరు తాన తీసుకున్నానో పిలిపిర్రి, కొట్టద్దు అని మర్రబడుతుండు. నిజానికి ఈ అటెండరు సర్కారోళ్ళు నియమించిన అటెండర్ కాదట, ఏదో షాయి కాఫీలు అందించేందుకు వీళ్ళే పెట్టుకున్న అటెండర్ అట. అసోంటోడు కూడా ఎంత గర్ర చూపెడుతున్నాడో చూడు మేడం మీదికి. మొదాలు మామూలుగానే అడిగిందట, కానీ మర్రవడి మాట్లాడేటాళ్లకు మేడంకు బీపీ సర్రున లేచి కాలుకున్న చెప్పు తీసి మడత పెట్టి దంచి కొట్టింది. ఇక మరి ఎంత అటెండర్ అయినా నిజంగా మేడం పేరు చెప్పి పైసలు వసూలు చేసినా చెప్పుతోటి కొట్టుడు తప్పే కాబట్టి అసలు ఇంత కోపం వచ్చినందుకు కారణమేంది అని శాఖాపరమైన ఎంక్వైరీకి ఆర్డర్ వేసిండట అక్కడి ఆబ్కారీ డిప్యూటీ కమిషనర్ సారు. కానీ పేరొకరిది ఊరొకరిది అన్నట్టు మేడం పేరు చెప్పి అటెండర్ మోతవారు ఎప్పటి సంది ఇట్లా లంచాలు దండుకుంటుండో, అసలు ఇట్లా అలవాటు చేసిన లెవెలో గాముచ్చట కూడా మంచిగా ఎంక్వైరీ చేయర్రి సార్లు. అసలు ఏపీలో అక్రమ మద్యం ఏరులై పారుతుందట. పట్టుబడ్డ అక్రమ మద్యాన్ని తాపకోసారి రోడ్ రోలర్లతో దొక్కిచ్చేందుకు కిరాయిలకే తాడిసి మోపడైతున్నాయి అట ఖర్చులు అని అనుకోబట్టిండ్రి ముచ్చట తెలిసిన జనాలు.
దాంట్లో ఎందుకు రాసినావు? దాంట్లో పేపర్ నా ఎట్లా తీసుకున్నావు?